హాయ్ అండి. సింపుల్గా మాగా పచ్చడి, పచ్చి మాగాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. రెండు కాయలు తీసుకున్నాను, పెద్ద కాయలు. అవి ఎండలో పెట్టుకోవాలి, పొడవు కట్ చేసేసుకుని ఒక ఫోర్ అవర్స్ ఎండలో పెట్టుకున్న ముక్కలు బాగా కొంచెం ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం గుప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకుని కచ్చాపచ్చాగా చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు తీసుకున్నానండి. అందులో వేసేసి కొంచెం కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉంచుకుంటే చల్లారుతుంది ఆయిల్. నేను గ్లాస్ కొలతలు చూపిస్తున్నానండి. మూడు గ్లాసులు అయినాయి కరెక్ట్గా ముక్కలు నాకు. నెక్స్ట్ ఏంటంటే కారం కొంచెం వెలుతుగా వేసుకోవాలి. గ్లాస్ వెలుతుగా వేసుకుని సాల్ట్ సగానికి వేసుకుంటే తర్వాత నెక్స్ట్ సరిపోతే వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఆవాలు మెంతిపిండి చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ చల్లారిన తర్వాత ఈ ఆయిల్ కూడా వేసేసి బాగా కలుపుకున్నాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే టూ డేస్ తర్వాత మన పచ్చడి మళ్ళీ కలుపుకుని అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి అయితే చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.